కోసం నిలబడ్డారంటేనే ఈ ప్రభుత్వం పైన ఎంత తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారో అర్థం చేసుకోవచ్చు నాకు నిన్న సాయంత్రం ఒక ఫ్రెండ్ ఫోన్ చేశారు సార్ నేను జస్ట్ ల్యాండెడ్ ఇన్ వైజాగ్ సార్ అంటే అదేంటిది అమెరికా కదా అంటే లేదు సార్ ఆల్ ద వే నైన్ థౌజండ్ కిలోమీటర్స్ నేను ఫ్లై అయ్యి జస్ట్ ఓటు వేయటం కోసం నా ఓటు సాగర్ నగర్ లో ఉంది నేను మీకు ఓటు వేయాలి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలి ఉద్దేశం రావడం జరిగింది సార్ అంటే ఏంటి దీనికోసం ఇన్ని వేల కలవడం అంటే లేదు సార్ నేనే కాదు నాతో పాటు వేలాది మంది ఈరోజు అమెరికా లేకపోతే ఉన్న వాళ్ళే కాదు హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ఓట్లు వేయాలని చెప్పి పెద్ద ఎత్తున రావడం జరిగింది చెప్పినప్పుడు చాలా సంతోషం వేసింది మనం కూడా చూసాం నిన్న మొన్న హైదరాబాద్ నుంచి మొత్తం ఆంధ్రప్రదేశ్కి వస్తున్న పబ్లిక్ అది బై రోడ్ కావచ్చు ట్రైన్స్ కావచ్చు ఫ్లైట్స్ కావచ్చు ఎన్ని మార్గాలు ఉన్నాయో ట్రాన్స్పోర్ట్ అన్ని మార్గాల ద్వారా కూడా వేలాది మందిగా అంటే టోల్ గేట్స్ దగ్గర గంటల గంటల తరబడి వెయిట్ చేసే పరిస్థితి వస్తూ ఉంది అంటే గతంలో మనం చూసేవాళ్ళం సంక్రాంతి పండగకి ఎట్లాగా హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోయి నిర్మాణిష్యంగా తయారీ అట్లా వచ్చేవాళ్ళు అంతకంటే ఎక్కువ సంఖ్యలో ఈసారి ఓట్లు వేయాలి అక్కడ కూడా యాక్చువల్గా ఓటింగ్ ఉంది తెలంగాణలో కూడా ఈ రోజు ఓటింగ్ ఉంది ఎంపీ అట్లా ఎలక్షన్స్ అయినా సరే మాకు అక్కడ అది కాదు ఇంపార్టెంట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ దుర్మార్గ పరిపాలనకి ఒక పుల్ స్టాప్ పెట్టాలి మేము ఖచ్చితంగా ఓటు వినియోగించుకోవాలని ఉద్దేశంతో వాళ్ళంతా రావడం జరిగింది లాస్ట్ వన్ వీక్లో అయితే ఎలక్షన్ మొత్తం కూడా చూసిన తర్వాత నాకు ఈరోజు జరగబోతున్న ఎలక్షన్లు వన్ సైడ్ ఒక ల్యాండ్ స్లైడ్ వ్యక్టరీ తోటి తెలుగుదేశం పార్టీ కోటవి గలబోతా ఉంది ముఖ్యంగా గత కొద్ది రోజులుగా బీజేపీ అగ్ర నాయకులు నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారి వాళ్ళ పర్యటనలు వాళ్ళు ఇచ్చిన స్పష్టత దాంతో పాటు ఇటీవల జరిగిన పరిణామాలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటి కొత్త చట్టాలు ఏదైతే ప్రజల యొక్క హక్కులు వాళ్ళ యొక్క మనోభావాలు దపుతున్న విధంగా చేస్తున్న కొత్త చట్టాలు కావచ్చు వీటన్నిటితో పాటు ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి చేసిన విస్తృతమైన ప్రచారం ఇవన్నీ కలిపి ఈ రోజు వైఎస్ఆర్ పార్టీకి పూర్తిగా భూస్థాపన చేసే విధంగా ఈరోజు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి నాకైతే నేను నెల రోజులుగా ప్రజల్లో ఈ ప్రచార నిమిత్తం చూస్తా ఉంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటే స్పందన బ్రహ్మాండమైన ఆ పాజిటివ్ వ్యూ గతంలో ఎన్టీఆర్ గారు పార్టీ స్టార్ట్ చేసినప్పుడు ఎలాగుందో ఉందో అలాంటి స్పందన ఈసారి మనకు కనిపిస్తా ఉంది అంతేకాదు మొన్నే పోస్టల్ బ్యాలెట్ ఎంప్లాయీ సంబంధించిన ఇవన్నీ కూడా ఓటింగ్ అయింది ఆ ఓటింగ్ లోనే ఈ ఇండికేషన్ అంతా రావడం జరిగింది ఏదైతే ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ అబవ్ ఓట్లు తెలుగుదేశం పార్టీకి గా పడ్డాయని కూడా మనకు ఆ ప్రాథమిక అంచనాలు కూడా తెలుస్తూ ఉన్నాయి ఈ విధంగా ఎక్కడ చూసినా కూడా ఆ తెలుగుదేశం పార్టీ కూటమి వేవ్ స్పష్టంగా కనిపిస్తూ ఉంది రేపు నాలుగో తారీఖు ఏదైతే కౌంటింగ్ ఉందో కౌంటింగ్ రోజు సాయంత్రం ఐదు గంటలకి జగన్మోహన్ రెడ్డి గారు తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తూ గవర్నర్ గారు కలిసి లేఖిస్తారు అలాగే జూన్ తొమ్మిదిన చంద్రబాబు నాయుడు గారు మళ్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఎవ్రీథింగ్ సెట్ మరి భారీ మెజార్టీ గతంలో ఎప్పుడు రాని ఒక భారీ మెజార్టీ తోటి తెలుగుదేశం పార్టీ ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఖచ్చితంగా గెలవబోతా ఉన్నారు మరి ఇన్ని రోజుల పడ్డ కష్టానికి ఈ రోజు మనకి ఫలితం రాబోతుంది కాబట్టి మొత్తం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అలాగే మిత్రపక్షమైన జనసేన బీజేపీ అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సాయంత్రం దాకా పోలింగ్ కంప్లీట్ అయ్యేదాకా కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలి ఎందుకంటే వాళ్ళకి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అర్థమైపోయింది పరిస్థితి ఏదో ఒక రకంగా గొడవలు సృష్టించాలనో లేకపోతే దీన్ని ఎలక్షన్లు వాయిదా వేయించాలో రకరకాల ప్రయత్నాలు చేస్తారు కాబట్టి మన వాళ్ళందరూ సమ్మేళనంతో ఉండి ఆ పోలింగ్ చక్కగా కంప్లీట్ చేసుకొని ఆ చివరి ఓటు దాకా కూడా వేయించుకొని ఆ యూఎం క్లోజ్ చేసి సీరియస్గా ఉండి ఆ మిషన్లు బయటికి బయలుదేరేదాకా కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలి ఏదైతే మనం ఒక లక్ష్యం పెట్టుకున్నామో ఆ లక్ష్యం నెరవేరే రోజు ఈ రోజు అందుకని అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఒక మంచి ల్యాండ్ స్లైడ్ వ్యక్తితో కూటమిని గెలిపించాలి మళ్ళీ రాష్ట్రానికి ఆ పూర్వవైభవం వచ్చే విధంగా అందరం కూడా ఇందులో పాలు అని చెప్పి మరొకసారి అప్పీల్ చేసుకుంటూ మరి ఇప్పుడే నేను ఓటు వేసి మళ్ళీ నాకు కాన్స్టిటెన్స్ లో ప్రచారం ఉంది కాబట్టి అక్కడికి బయలుదేరడం కోసం రిక్వెస్ట్ చేసి ముందు ఓటు వేసి వెళ్తా ఉన్నాను ఆల్ ది బెస్ట్ ఇక్కడ కంటెస్ట్ చేస్తున్న కూటమి అభ్యర్థులకి ఎంపీకి అలాగే ఎమ్మెల్యే కూడా ఆల్ ది బెస్ట్ వెళ్ళేసుకుంటూ మనం జూన్ ఫోర్త్న మంచి మెజారిటీతో అందరం గెలవోతా ఉన్నాం ఎదురు చూస్తున్న సమయం చింది ఇప్పుడే మహసూర్లో ఓటు వినియోగించుకొని రావడం జరిగింది గత ఐదు సంవత్సరాలుగా కూడా రాష్ట్రంలో జరుగుతున్న చిన్న దుర్మార్గ పరిపాలన దానికి ప్రజలు చరమగతం పాడే సమయం ఆసన్నమైంది ఈరోజు పోలింగ్ సరళి చూస్తూ ఉంటే పొద్దున్నే ఏడు గంటకు పోలింగ్ అంటే ఆరున్నర ఆరు గంటల నుంచే పబ్లిక్ వచ్చి ఓట్లు వేయడం కోసం నిలబడ్డారంటే ఈ ప్రభుత్వం పైన ఎంత తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారో అర్థం చేసుకోవాలి నాకు నిన్న సాయంత్రం ఒక ఫ్రెండ్ ఫోన్ చేసినాం సార్ నేను జస్ట్ ల్యాండ్ ఎందుకు వైజాగ్ సార్ అంటే అదేంటిది ఎర్ర కల్ కంటే లేదు సార్ ఆల్ ద వే నైన్ థౌసండ్ కిలోమీటర్స్ నేను ఫ్లై అయ్యి గెస్ట్ ఫోటు వేయడం కోసం నా ఓటు సాగర్ నగర్లో ఉంది నేను ఓటు వేయాలి కొన్ని కోసం ప్లాస్టిక్ ఓటు వేయాలని చెప్పి నేను ఆలోచన అంటే ఏంటి దీనికోసం మీరు వేల కిలోమీటర్ అంటే లేదు సార్ నేనే కాదు నాతో వేలాది మంది రోజు అమెరికా లేకపోతే అబ్రాడ్లో ఉన్నవాళ్ళే కాదు హైదరాబాద్ పుట్టుబోట్ లాంటి వాళ్ళు అందరూ కూడా వచ్చి మోటార్ వేయాలి రావడం జరిగింది ఎప్పుడు ఇక్కడ సొంతం మనం కూడా చూసాం నిన్న మొన్న హైదరాబాద్ నుంచి మొత్తం ఆంధ్రప్రదేశ్కి వస్తున్న పబ్లిక్ అది బైరోడ్ కావచ్చు ట్రైన్స్ కావచ్చు ఫ్లైట్స్ కావచ్చు ఇన్ని మార్గాలు ఉన్నాయో ట్రాన్స్పోర్ట్ అన్ని మార్గాల ద్వారా కూడా వేలాది అంటే టోన్ జేట్స్ దగ్గర ఆ గంటల గంటల ఆ రీచ్ తీసుకుంటావు అంటే గతంలో వాళ్ళు నిజాము సంగతి హైదరాబాద్ ఇలాగా హైదరాబాద్ తాయిలేకపోయి నిర్మాణంగా టాయిలెట్ పెట్టండి అంతకంటే ఎక్కువ సత్యులకి సారి ఓట్లు అయ్యే కానీ అక్కడ కూడా యాక్చువల్గా ఓటింగ్ ఉంది తెలంగాణలో కూడా ఈరోజు ఓటింగ్ ఉంది ఎంపీ అక్కడ అయినా సరే మాకు అక్కడ కాదు ఇంపార్టెంట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ దుర్మార్గ పర్వాలకు ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి ఖచ్చితంగా ఓటు వినియోగించాలని వాళ్ళంతా రావడం జరిగింది లాస్ట్ వన్ వీక్లో అయితే ఎలక్షన్ మొత్తం కూడా చూసిన తర్వాత నాకు ఈరోజు జరగబోతున్న ఎలక్షన్లు వన్ సైడ్ ఒక ల్యాండ్ స్లైడ్ వ్యక్టరీ తోటి తెలుగుదేశం పార్టీ పూట విద్యబోతా ఉంది ముఖ్యంగా గత కొద్ది రోజులుగా బీజేపీ అగ్ర నాయకులు నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారి వాళ్ళ పర్యటనలు వాళ్ళు ఇచ్చిన స్పష్టత దాంతోపాటు ఇటీవల జరిగిన పరిణామాలు ల్యాండ్ స్లైడ్లింగ్ యాక్ట్ లాంటి కొత్త చట్టాలు ఏదైతే ప్రజల యొక్క హక్కులు వాళ్ళ యొక్క మనోభావాలు తప్పినంత చేస్తున్న కొత్త చట్టాలు కావచ్చు వీటతో పాటు ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చాలా శిక్ష ప్రచారం ఇవన్నీ కలిపి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ పూర్తిగా భూస్థాపన చేసే విధంగా ఈరోజు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి నాకైతే నేను నెల రోజులుగా ప్రజల్లో ఈ ప్రచార నిమిత్తం చూస్తూ ఉంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటే స్పందన బ్రహ్మాండం ఆ పాజిటివ్ గతంలో ఎన్టీఆర్ గారు పార్టీ స్టార్ట్ చేసినప్పుడు ఎలాగుందో అలాంటి స్పందన ఈసారి మనకు కనిపిస్తూ ఉంది అంతేకాదు మొన్నే పోస్టల్ ప్యాకెట్ ఎంప్లాయీస్ సంబంధించి వెళ్ళి కూడా ఓటింగ్ ఆ ఓటింగ్లోనే ఈ ఇండికేషన్ అంతా రావడం జరిగింది ఏదైతే ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ డబ్బు ఓట్లు తెలుగుదేశం పార్టీకి ప్రవృత్వలు పడ్డాయని కూడా మనకు ఆ ప్రాథమిక రాజకీయాలు కూడా తెలుస్తూ ఉన్నాయి ఈ విధంగా ఎక్కడ చూసినా కూడా ఆ తెలుగుదేశం పార్టీ కావడం ఉదయం స్పష్టంగా కనిపిస్తూ ఉంది రేపు నాలుగో తారీఖు ఏదైతే కౌంటింగ్ ఉందో కౌంటింగ్లో సాయంత్రం ఐదు గంటలకి జగన్మోహన్ రెడ్డి గారు తన ముఖ్యమంత్రి పదవి రాజధాని గవర్నర్ గారు కలిసి లేఖ ఇస్తాము అలాగే తొమ్మిదిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం సెట్ మరి భారీ మెజార్టీ గతంలో ఎదురుకులు రాని ఒక భారీ మెజార్టీ నుండి తెలుగుదేశం పార్టీ ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఖచ్చితంగా జరగబోతూ మరి ఇన్ని రోజుల పడ్డ కష్టానికి ఈ రోజు మనకి పరిసరా ఏదో ఒక రకంగా గొడవలు ఇచ్చుంటారనో లేకపోతే దీన్ని ఎలక్షన్ వాయిదా వేల ప్రయత్నం చేస్తారు కాబట్టి వాళ్ళందరూ సంయులంతో ఉండి ఆ పోలింగ్ చక్కగా కంప్లీట్ చేసుకొని ఆ చివరి ఓటు దాకా కూడా వేయించుకొని ఆ ఈవీఎం క్లోజ్ చేసి సిల్ చేసేదాకా ఉండి ఆ మెటల్ని బయటకి బయలుదేరేదాకా కూడా అందరూ అప్రోత్ ఉండాలి ఏదైతే మనం ఒక లక్ష్యం పెట్టుకున్నా ఆ లక్ష్యం నెరవేరే రోజు ఈరోజు అందుకని అందరూ కూడా అప్రూపంగా ఉండి మంచి ల్యాండ్స్ రేట్తో పోర్టబుల్ గెలిపించాలి మళ్ళీ రాష్ట్రానికి பூர்வகமாக விதமாக அந்த இதுல பாதுபாச்சுக்கோவா மரக்காரி அப்பீல் செய்